నువ్వెందుకు వచ్చావు అని ధాత్రి మేఘనను అడుగుతూ ఉంటే నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటూ మేఘన అంటూ ఉంటుంది. నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని ధాత్రి అంటుంది. అసలు ముందు తనని బయటికి వెళ్ళమని చెప్పు అని మేఘన అంటే చెప్పు తనని బయటికి వెళ్ళమని చెప్పు అని ధాత్రి కూడా అంటూ ఉంటుంది. ఏంటి నేను చెప్తున్నది కేదార్, నువ్వు జగద్ధాత్రిని బయటికి వెళ్ళమని చెప్పు, అయినా తన చీరలు నువ్వెందుకు పట్టుకొని ఉన్నావు అని మేఘన అడగడంతో అంటే తన బ్యాగ్లో ప్లేస్ లేదంట, నా బ్యాగ్లో పెట్టుకోమని చెప్పింది అని వెంటనే బట్టల్ని కింద పెట్టేస్తాడు. చెప్పు కేదార్, తనని ఈ గదిలో నుంచి బయటికి వెళ్ళమని చెప్పు అని ధాత్రి మేఘన కూడా ఇంకోవైపు కేదార్ని జగద్ధాత్రిని బయటికి వెళ్ళమని చెప్పు ఇద్దరు అని చెప్తూ ఉంటారు ఇద్దరు. నేను స్నానం చేయడానికి వెళ్ళాలి అని కేదార్ టవల్ పట్టుకుని వాష్రూమ్లోకి పరుగులు పెడుతూ ఉంటాడు. కేదార్ వాష్రూమ్లోకి వెళ్ళి అమ్మో ఎడముఖం పెడముఖం పెట్టుకొని మధ్యలో నన్ను నలగొట్టేస్తున్నారు కదా, ఏంటి నా పరిస్థితి ఇలా తయారైపోయింది అని తల పట్టుకొని కూర్చొని ఉంటాడు. చూడు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, కేదార్ గది నుంచి బయటికి వెళ్తావా లేదా అని మేఘన ఇంకా ధాత్రిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయినా నీకు కేదార్కి ఏంటి సంబంధం, ఎందుకు ఇక్కడ కేదార్ గదిలో ఉంటున్నావు అని మేఘన నిలదీస్తూ ఉంటే చెప్తే విని తట్టుకునే శక్తి నీకు లేదు చూడు, అయినా నేను ఇక్కడి నుంచి వెళ్ళను, ఇది మా ఇల్లు, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను అని అంటూ ఉంటుంది. అయితే మా నాన్నకు చెప్పి నేను ట్రాన్స్ఫర్ చేయిస్తాను అని మేఘన అంటుంది. పర్వాలేదు thanks, చేయించేసే, అయినా ఇక్కడ మనం ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు, కానీ మనం వెళ్తున్నది చాలా డేంజరస్ ప్లేస్, అక్కడ ఏ మాత్రం తేడాగా ఉన్నా ప్రాణాలే పోతాయి, అక్కడ ఎలా ఉండాలన్న దాని గురించి ఆలోచించు, ఇక్కడ సంగతి కాదు అని ఏంటి అర్థమవుతుందా మేఘన అని ధాత్రి కొంచెం రిక్వెస్టింగ్ టైప్లో చెప్తూ ఉంటే అలాగేనని మేఘన అంటుంది. గుడ్ అని ధాత్రి అంటుంది. ఒరేయ్ కేదార్గా, నువ్వు నచ్చిన అమ్మాయిని ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఆ ఆపరేషన్కి నువ్వు ఎందుకు వెళ్తానని ఒప్పుకోవాలి, ఇప్పుడు నీ పరిస్థితి నారీ నారీ నడుమ మురారిలా మారిపోయింది కదా అని కేదార్ తల పట్టుకుంటూ ఉంటాడు. తర్వాత అందరూ కారులో బయలుదేరి వెళ్తూ ఉంటే జేడీ మధ్యలో కూర్చొని ఉంటే కేడీ మేఘన చెరొక వైపు కూర్చొని ఉంటారు. జల్దీ జారుకో జారుకో అన్న సాంగ్ వస్తూ ఉంటుంది. కిరణ్ వేరే సాంగ్ పెట్టు అని మేఘన అంటుంది. మనమేమీ పిక్నిక్కి వెళ్ళటం లేదు, నీకు ఇష్టం వచ్చిన సాంగ్స్ పెట్టమని అడగటానికి వెళ్తున్నది ఆపరేషన్కి అని జేడీ చెప్తూ ఉంటుంది. అయితే ఏంటి ఇప్పుడు మా నాన్న ఐజీ అన్న విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు అని ఏంటి కేదార్ నువ్వైనా చెప్పు అని మేఘన అంటూ ఉంటుంది. అబ్బా ఎలాగో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు బాధలు తప్పవు కదా, ఇక్కడైనా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వచ్చు కదా, నన్ను నలిపేస్తున్నారెందుకు మధ్యలో అని కేదార్ అంటుంటే మధ్యలో కూర్చున్నది జేడీ కదా, నువ్వు నలిగిపోతున్నాను అంటున్నావేంటి అని మేఘన అంటుంది. ధాత్రి నవ్వుకుంటూ ఉంటుంది. కిరణ్ కాస్త కార్ని ఆపవా, కాస్త చల్లగాలి పీల్చుకుంటాను కిందకి దిగి అని కేదార్ అనడంతో కార్ని ఆపేస్తారు. అప్పుడే ధాత్రి కేదార్ మేఘన కార్ దిగి చుట్టుపక్కల పరిసరాలన్నింటినీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అక్కడే ఆదిత్యపురం అన్న బోర్డు కూడా ఉంటుంది. ఒక ఫ్యామిలీ పెట్టేబేడ సర్దుకొని ఊరు వదిలి వెళ్ళిపోతూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ధాత్రి వాళ్ళని చూస్తూ వెనక్కి తిరిగి చూడగా ఒక పిచ్చతను ఉన్నట్లుండి ధాత్రి ముఖం దగ్గరికి ముఖం పెట్టేస్తాడు. దాంతో ధాత్రి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ కేకలు పెడుతూ ఉంటుంది. ధాత్రి ఏమైంది అంటూ కారుకి అవతల వైపు నిలబడి ఉన్న కేదార్ పరిగెత్తుకుంటూ వస్తాడు. కేదార్ని చూసి మేఘన మురిసిపోతూ ఉన్న మేఘన కూడా పరిగెత్తుకుంటూ వస్తుంటుంది. అమ్మో ఇతనేంటి ఇలా ఉన్నాడు అని మేఘన కేదార్ వెనుక దాక్కుని ఉంటుంది. అంటే మా ఊర్లో ఇలాంటి వాళ్ళని బెగ్గర్ అంటారన్నమాట, నీకు తెలియనట్లు ఉంది అని ధాత్రి అంటుంది. ఇక జనాలంతా పెట్టాబేడ సర్దుకొని వెళ్తూ ఉంటే వెళ్ళిపోండి వెళ్ళిపోండి తిరిగి వెనక్కి రాకండి అని ఆ పిచ్చతను మాట్లాడుతూ చెప్తూ ఉంటాడు. ఎందుకండి మీరు అందరినీ వెళ్ళిపోండి తిరిగి రాకండి అని చెప్తున్నారు అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఊరు ప్రాణం కోరుకుంటుంది కదా, వాళ్ళు బ్రతకాలంటే ఊరు వదిలి వెళ్ళిపోవాలి కదా, అందుకే నేను వాళ్ళకి అలా చెప్తున్నాను అని ఆ పిచ్చివాడు చెప్తూ ఉంటాడు. కేదార్ని ధాత్రి వైపు చూస్తూ ఉంటాడు. అయితే కేదార్ ధాత్రికి ఏవో అద్భుత శక్తులు ఉన్నట్లు, వాళ్ళిద్దరూ పోలీస్ ఆఫీసర్లు, మంచి ఫైటర్లు అని ఆయనకి తెలుస్తూ ఉంటుంది. వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా ఏంటో అతనికి అర్థమైపోతూ ఉన్నట్లు మనకి చూపిస్తుంటారు. అందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు, మీరు మాత్రం ఊర్లోకి వెళ్ళండి వెళ్ళండి ఊర్లోకి వెళ్ళండి అని అతను బయలుదేరుతూ ఉంటాడు. ఏమండి అందరినీ వెళ్ళిపోమని చెప్తున్నారు, మమ్మల్ని మాత్రమే ఊర్లోకి వెళ్ళమని ఎందుకు చెప్తున్నారు అని ధాత్రి అడుగుతూ ఉంటే, అవును చెప్పండి, సమాధానం చెప్పండి అని కేదార్ అంటాడు. తెలుస్తుంది, ముందు ముందు అన్నీ తెలుస్తాయి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అమ్మో ఇప్పుడు ఇంత రిస్క్ అవసరమా, హాయిగా సిటీలోకి వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు కదా, ఈ ఆపరేషన్లు ఏమీ వద్దు అని మేఘన అంటే, కావాలంటే నువ్వు హాయిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, మేము మాత్రం వెళ్ళే తీరుతాము అని ధాత్రి అంటుంది. ఉన్నట్లుండి మేఘన అక్కడ మాయమైపోయి కారులో ప్రత్యక్షమైపోతుంది. ఎక్కడా ఈ మేఘన అని ధాత్రి చూస్తూ ఉంటే, ఏ జేడీ నేను ఇక్కడ ఉన్నాను, ఇంకా అక్కడే ఉన్నారేంటి, జేడీకేడి రండి వచ్చి కూర్చోండి అని చెప్తూ ఉంటుంది. ఈసారి మేఘన పక్కన ఒకవైపు కిరణ్, మరొక వైపు రమ్య కూర్చుంటారు. ఎక్కడా ఈ కేడీ అని అనుకుంటూ ఉంటే కేడీ డ్రైవ్ చేస్తూ ఉంటే జేడీ కేదార్ పక్కన కూర్చొని ఉంటుంది. మేఘన వైపు అదోలా చూస్తూ ఉంటుంది. కేడీ పక్క సీటు ఎప్పటికైనా నాదేనని, నేను ఐజీ కూతుర్నని నీకు అర్థమయ్యేలా చేస్తాను చూడు అని మేఘన మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను చూస్తాను కదా అని ధాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. ధాత్రి వాళ్ళు వెళ్ళగానే ఆ పిచ్చి అతను డ్యాన్స్ చేసుకుంటూ ఉంటాడు. రాజ్మహల్ రాగానే ధాత్రి వాళ్ళందరూ కూడా లోపలికి వస్తూ ఉండడంతో వాచ్మెన్ మహేష్ వాళ్ళ లగేజ్ని తీసుకొని, పెద్దయ్య గారు నాకు అన్నీ చెప్పారు, నేను అన్ని ఏర్పాట్లు చేసేసాను, రండి మేడం అని లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. అయినా జేడీ ఒక్క నిమిషం ఆగు, అసలు ఇక్కడ దయ్యం ఎక్కడ ఉంటుంది, అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అని ప్రశ్నిస్తూ ఉంటే, నేను నీకు ఫైల్ ఇచ్చాను చదవలేదా అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. మీరు చదివి ఉంటారు కదా, మళ్ళీ నేనెందుకు చదవటం అని మేఘన చెప్తూ ఉంటుంది. ఇంత అజ్ఞానాన్ని నేను భరించలేను అని దూరంగా ఉండని ధాత్రి లోపలికి వస్తూ ఉంటుంది. కేదార్ లోపలికి అడుగు పెట్టగానే ఆ మాల్లో ఉన్న ఒక మంత్రించిన గదిని మనకి చూపిస్తూ ఉంటే కేదార్కి ఏదో అయిపోతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత దాత్రి వాచ్మెన్ ఇక్కడ నువ్వు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు అని అడగడంతో 5 సంవత్సరాల నుంచి అని అతను చెప్తూ ఉంటాడు. మేము వస్తుంటే ఎవరో ఒకతను ఎందుకు అందరినీ వెళ్ళిపోండి తిరిగి రాకండి అని చెప్తున్నాడు అని అడగడంతో అతను ఒక పిచ్చి డాక్టర్, కొన్ని రోజుల క్రితం అతను ఇక్కడికి డాక్టర్గా వచ్చాడు. దయ్యం వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని కూడా ఆయన కళ్ళ ముందరే ప్రాణాలు తీసేసింది. అప్పటి నుంచి అతను పిచ్చివాడిలా మారిపోయాడు. అందరినీ కూడా వెళ్ళిపోండి తిరిగి రాకండి అని చెప్తూ ఉంటాడు అని అతను చెప్తూ ఉంటాడు. ఈ ఊరికి డాక్టర్గా వచ్చి అతను పిచ్చివాడైపోయాడు అని చెప్పడంతో మరి మీరెందుకు ఇక్కడే ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా పనిచేస్తున్నారు అని దాత్రి అడుగుతూ ఉంటే అప్పుడే గుమస్తా ఎందుకంటే భయం కంటే ఆకలి గొప్పది కాబట్టి అని చెప్తూ అతను మెట్లు దిగి వస్తూ ఉంటాడు. మీరెవరు అని దాత్రి అడగడంతో నేను ఈ రాజమహల్కి గుమాస్తానే అని అతను చెప్తూ ఉంటాడు. ఈ రాజ్మహల్ గురించి మేము రకరకాలుగా విన్నాము, మీ నమ్మకం ఏంటి అని దాత్రి అడగడంతో ఎవరి నమ్మకాల మీద వాళ్ళు ఆధారపడి ఉంటారు అని అతని చేతిలో ఉన్న ఒక ఫైల్ని కేదార్ చేతికి ఇవ్వడంతో కేదార్ ఆ ఫైల్ని చూసి దాత్రి చేతికి ఇస్తాడు. దయ్యాల వల్లే చాలామంది ఇక్కడ దుర్మరణం చెందారని రకరకాలుగా ఆ న్యూస్ పేపర్లలో రాసిన క్లిప్పులన్నీ కూడా ఆ ఫైల్లో ఉంటాయి. అంటే దయ్యాల వల్లే ఈ ఇన్స్పెక్టర్ కానీ ఇక్కడికి వచ్చిన ఆఫీసర్లు కానీ చనిపోతున్నారని మీరు కూడా నమ్ముతున్నారా అని దాత్రి అనడంతో చూడండి మేడం, నేను చెప్పినా కూడా మీరు ఇక్కడే ఉండాలని వచ్చారు కదా, మీరే అన్నీ తెలుసుకోండి, ఇక నేను చెప్పి ఏం లాభం అని అతను గుమస్తా అంటూ ఉంటాడు. ఈ లోపలే ఒక డోర్ పడిన సౌండ్ రావడంతో అందరూ చెవులు మూసుకుంటే మేఘన మాత్రం కేదార్ అంటూ కేదార్ని హగ్ చేసుకోవడానికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. అయితే దాత్రి అడ్డుగా రావడంతో మేఘన దాత్రిని హగ్ చేసుకొని ఉంటుంది. మేఘన మెల్లగా కళ్ళు తెరిచి చూసి చిచి నువ్వా అని దూరం జరుగుతుంది. ఆ తలుపు సౌండ్ ఏంటి అని దాత్రి అడగడంతో అంటే ఇక్కడ ఇలా ఉన్నట్లుండి తలుపులు పడడాలు, ఉన్నట్లుండి క్యాండిల్లు ఆరిపోవడాలు, ఇక రాత్రి అయితే గజ్జల సౌండ్లు, ఏడుపులు, అరుపులు ఏవేవో వినిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ మామూలేనని మహేష్ చెప్తూ ఉంటాడు. మీరు ఇక్కడ ఉండడం మంచిది కాదు మేడం, పక్కూర్లో హోటల్ ఉంది, అక్కడే స్టే చేయండి అని చెప్తూ ఉంటే మేము అక్కడ ఉంటే ఇక్కడున్న దయ్యాల లెక్క తేల్చేది ఎలా బాబాయ్, మేము ఇక్కడే ఉంటామని దాత్రి అంటే భయం ఉండొచ్చు కానీ మరీ ప్రాణాలను లెక్క చేయలేనంత భయపడకుండా ఉండటం మంచిది కాదు అని అంటే ఏం పర్వాలేదు, మాకు కూడా చాలా భయం ఉంది, కాకపోతే పోలీస్ ఆఫీసర్లం కదా పైకి కనపడనివ్వం అంతేనని దాత్రి చెప్తూ ఉంటుంది. సరే మాకు గది చూపించండి అని దాత్రి అంటుంది. తర్వాత మీనన్ దేవా మనుషులతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఒక రౌడీ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ జేడీ వచ్చేసింది, మహల్లో అడుగు పెట్టేసింది అని చెప్పడంతో నేను ఎక్కడ ఉంటే అక్కడికి ఆ జేడీ ఎందుకు వస్తుంది, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అని మీనన్ కోపంతో రగిలిపోతూ అడుగుతూ ఉంటాడు. ఎవరూ లేదు బాయ్, మనం ఒక 2 రోజులు సైలెంట్గా ఉండిపోదాం, అప్పుడు జేడీ వెళ్ళిపోతుంది అని అంటే ఆ జేడీకి భయపడి నేను దాక్కోవాలా, ఎప్పటికీ అలా జరగదు, ఇప్పుడు ఆ జేడీ చావుని ఒక అజ్ఞాత చావుగా మిగిలించేస్తాను, జేడీ చూస్తూ ఉండు, నీ ప్రాణాల్ని దయ్యం ఎలా తీసేస్తుందో అని మీనన్ అనుకుంటూ ఉంటాడు.